నమస్తే, welcome to K V R news nine. విద్యార్థులకు మంచి మార్కులతో పాటు విలువలతో కూడిన విద్యను అందించిన ప్రమాణాలు పెంచేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ కృషి చేస్తున్నారన్నారు. ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu విద్యా సంస్కరణలో భాగంగా మంత్రి లోకేష్ తలపెట్టిన మోడల్ స్కూల్స్ ద్వారా రానున్న రోజుల్లో దేశానికి ఆదర్శంగా ఏపీ మారబోతుందన్నారు. నరసరావుపేట పట్టణం భువన భువనచంద్ర టౌన్ హాల్లో జిల్లా స్థాయి పదవ తరగతి ఫలితాల్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు అభినందన సభలో చీఫ్ విప్ జీవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ఐదు వందల ఎనభైకి పైగా మార్కులతో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులు అందరినీ అభినందించారు. రాష్ట్ర సగటు కంటే మంచి ఫలితాలు సాధించినందుకు పల్నాడు జిల్లా విద్యార్థులు, టీచర్లను అభినందించారు. స్టేట్ వన్ ర్యాంకు పల్నాడు జిల్లా మాచర్ల ప్రాంతానికి రావడం ఎంతో సంతోషం కలిగించిందన్నారు. ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు సాధించిన చంద్రికకు అభినందనలు. ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించిన సమీరా, ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించిన అమూల్యాలకు ప్రత్యేక ప్రశంసలు తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈసారి మంచి ఫలితాలు వచ్చాయన్న జీవి లోకేష్ విద్యాశాఖ బాధ్యతలు తీసుకున్న తర్వాత పాఠశాల విద్య రూపురేఖలే మార్చుతున్నాయన్నారు. టీచర్ల నైపుణ్యాలు పెంపొందించేందుకు శిక్షణ ఏర్పాటు చేయనున్నారని తెలిపారు. విద్యార్థుల వ్యక్తిత్వ వికాసం, నాయకత్వ లక్షణాల కోసం కార్యక్రమాలు నిర్వహించబోతున్నారన్నారు. విద్యార్థి దశలోనే మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, శాసనసభ్యులు అరవింద బాబు, జూలకంటి బ్రహ్మారెడ్డి, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
తోటి సత్కరించడం జరుగుతుంది. చంద్రిక, షేక్ సమీరా.
విద్యార్థిని విద్యార్థులు ఈరోజు ఫైవ్ ఎయిటీ మార్క్స్ మార్క్స్ పైన సాధించినటువంటి వాళ్ళందరూ ఒకసారి చేతులెత్తండి. ఎక్కడెక్కడ ఉన్నారు చేతులెత్తండి. ఒక్కసారి మంచి మార్క్స్ సాధించిన వీళ్ళందరికీ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని ఈ సందర్భం కోరుతున్నా. అలాగే స్టేట్ ఫస్ట్ ర్యాంకు మన పల్నాడు జిల్లాకి రావడం, అందులో మాచర్ల నియోజకవర్గం రావడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మా వెనకబడి ప్రాంతం వెనకబడి ప్రాంతం అంటున్నాడు మన బ్రహ్మానంద రెడ్డి గారు, మాచర్ల ఎమ్మెల్యే గారు. అది వెనకబడలేదు, మేము అన్నింటిలో ముందుంటున్నామని చెప్పేసి మన students first rank, state first rank five ninety eight marks సాధించినటువంటి పావని చంద్రికకి హృదయపూర్వక అభినందనలు. అలాగే ఫైవ్ నైన్టీ సిక్స్ మార్క్స్ సాధించినటువంటి సమీరాకు, ఫైవ్ నైన్టీ త్రీ మార్క్స్ సాధించిన అమూల్యకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి టాపర్స్ ఒకసారి నిలబడండి. ఎక్కడెక్కడ ఉన్నారు నిలబడండి. Pavani Chandrika five ninety eight marks సాధించింది. అలాగే ఫైవ్ నైన్టీ సిక్స్ సమీరా అభినందనలు. అమూల్య, ఓకే, ఈ ముగ్గురిని ఒకసారి చూడండి అందరూ. ఒకసారి వాళ్ళకి నిండు మనసుతో వాళ్ళందరినీ ఆస్వాదించాలని ఈ సందర్భం కోరుతున్నాను. కంగ్రాచులేషన్స్. రాష్ట్రం మొత్తం ఈసారి టెన్త్ లో మంచి ఫలితాలు సాధించారు. లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయినప్పటి నుండి సంస్కరణలు ప్రారంభమైనాయి. గతంలో స్కూల్స్ మెర్జింగ్ అని చెప్పేసి కొన్ని బళ్ళు మూసేపిచ్చారు. జీవో వన్ వన్ సెవెన్ తీసుకొచ్చి అలా పనికి మాలినటువంటి జీవో, గత వైసీపీ ప్రభుత్వం తెచ్చినటువంటి పనికి మాలిన జీవోని రద్దు చేసి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టినటువంటి నారా లోకేష్ గారు స్కూల్ మెర్జింగ్లు ఎత్తిపడేసి ఈరోజు మోడల్ స్కూల్స్ తీసుకొచ్చారు మన నారా లోకేష్ గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మంచి సంస్కరణలు తీసుకొస్తూ మంచి విద్యా విధానాన్ని తీసుకొస్తున్నటువంటి నారా లోకేష్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. రాష్ట్రంలో ఎనభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు శాతం ఫలితాలు వస్తే మంచిగా అందరూ సంతోషపడుతున్నారు. మన పల్నాడు జిల్లా అంతకంటే ఒక అడుగు ముందుంది. రాష్ట్ర యావరేజ్ కంటే ఎక్కువ పల్నాడు జిల్లా సాధించడం మన పల్నాడు జిల్లా టీచర్స్ అందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. పల్నాడు జిల్లా ఎనభై నాలుగు పాయింట్ ఒకటి ఐదు ఉత్తీర్ణత సాధించింది. స్టేట్ యావరేజ్ కంటే మన పల్నాడు జిల్లా యావరేజ్ ఎక్కువ వచ్చినందుకు చాలా సంతోషం. హండ్రెడ్ పర్సెంట్ పైన ఉత్తీర్ణత పదహారు వందల ఎనభై పాఠశాలలు రావడం మనందరం గర్వించదగ్గ విషయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో వైసీపీ పాలనలో ఇరవై ఇరవై రెండులో కేవలం అరవై ఏడు శాతం అరవై ఏడు పాయింట్ రెండు ఆరు శాతం పాస్ అయ్యారు. అలాంటి చేదు అనుభవం చూసాం గత వైసీపీ ప్రభుత్వంలో. విద్యా ప్రమాణాలు పడిపోయినాయి. దానికి కారణం ఏంటంటే లిక్కర్లో దోచుకుందాం, సిమెంట్లో ఇనుములో దోచుకుందాం, గనుల్లో దోచుకుందాం అని గత పాలకులంతా దోపిడీ ఎక్కడ చేద్దామని ఆలోచనే కానీ మన విద్యా ప్రమాణాలు ఎక్కడ పెంచుతాము, అలాగే విద్యార్థులకు మంచి ఎడ్యుకేషన్ ఎక్కడ ఇద్దాము, రైతుల్ని ఎలా బాగు చేద్దామని గత ప్రభుత్వంలో విద్యా ప్రమాణాలను మర్చిపోయి టీచర్స్ కి కొత్త ఇబ్బందులు, పది యాపులు పదిహేను యాపులు పెట్టి నానా ఇబ్బందులు పెట్టారు టీచర్స్ ని. పిల్లలకి పాఠాలు చెప్పే పని లేకుండా చేశారు గత ప్రభుత్వంలో. మళ్ళీ లోకేష్ గారు ఆ యాప్లన్నీ తగ్గించేసి ఒక్క యాప్లో తీసుకొచ్చి మరి చాలా వరకు మేలు చేశారు టీచర్స్ కి. అదేవిధంగా మళ్ళీ ఈరోజు నారా లోకేష్ గారు విద్యా ప్రమాణాలు పెంచడానికి మంచి సంస్కరణలు తీసుకొస్తున్నారు. మోడల్ స్కూల్స్ తీసుకొచ్చారు. ఈ మోడల్ స్కూల్లో రానున్న కాలంలో నంబర్ వన్ విద్యా ప్రమాణాలతోటి ముందుకెళ్ళబోతున్నారు. భారతదేశంలోనే భారతదేశంలోనే అగ్రగామిగా మన ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ముందుకెళ్ళబోతున్నారు. మన టీచర్స్ కూడా మరి ప్రత్యేక వాళ్ళ నైపుణ్యాలు పెంచడానికి కూడా ప్రత్యేక శిక్షణ ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే విద్యార్థుల్లో మానసిక వికాసం కోసం, నాయకత్వ లక్షణాలు పెంపొందించడం కోసం లోకేష్ గారు ప్రత్యేక కార్యక్రమాలు తీసుకురాబోతున్నారు. ఎందుకంటే చదువు ఒకటే కాదండి, చదువుతో పాటు సంస్కారాలు, మంచి విలువలతో కూడినటువంటి విద్య చాలా అవసరం. మ్యాథ్స్ సైన్స్ లో విలువలు ఉండవండి, మ్యాథ్స్ సైన్స్ లో మార్కులే వస్తాయి. నిజమైనటువంటి విలువలు విద్యార్థులకు నేర్పాలని ఈరోజు నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మంచి విద్యా విధానంలో గొప్ప మార్పులు తీసుకొస్తున్నారు. పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్స్ ని పెట్టి మన టీచర్స్ లోనే కొంతమందిని తీసుకొని వాళ్ళకి ప్రత్యేక శిక్షణ ఇచ్చి వాళ్ళ ద్వారా స్కూల్స్ లో ప్రతి స్కూల్లో మార్కులతో పాటు గొప్ప సంస్కృతి సాంప్రదాయాలు, గొప్ప నాయకత్వ లక్షణాలు, గొప్ప హ్యూమన్ వాల్యూస్, అలాగే నైతిక విలువలు, మోరల్ వాల్యూస్తో పిల్లల్ని ఒక ఆదర్శంగా తీర్చిదిద్దడానికి నేడు బాటలు వేస్తున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. ఒక్కసారి చప్పట్లు కొట్టి మానవతా విలువలకి, నైతిక విలువలకి, మోరల్ వాల్యూస్కి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ఈ ప్రభుత్వం విద్యార్థి దశలోనే వాళ్ళు తీర్చిదిద్దడానికి ముందుకెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మనం ఎంతో అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. బాగా మార్కులు వచ్చిన వాళ్ళు, గోల్డ్ మెడల్ కొట్టిన వాళ్ళు, అమెరికాలో ఉద్యోగాలు చేసేవాళ్ళు, తల్లిదండ్రులు కూడి పెట్టినటువంటి పనికి మాలిన వాళ్ళు ఈరోజు సమాజంలో చూస్తున్నాం. కొద్ది మందిని చదువుకొని మంచి మార్కులు వచ్చినా గంజాయి, డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయి పాడైపోయి కుటుంబాలను నాశనం చేసుకున్నటువంటి వాళ్ళని చూసాం. అది కాదు భావితరాలకు కావాల్సింది. మార్కులతో పాటు మంచి సంస్కృతి సాంప్రదాయాలు, మంచి విలువలతో కూడినటువంటి విద్యను అందించడమే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యా